హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు మీ ఎనర్జీస్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే. చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈరోజు మీ అందరికీ శుభం చేకూరాలని, మీరు తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా అవ్వాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను వేడుకుంటున్నాను. ఓకే, శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Wow, lovers. బయట నుంచి సౌండ్స్ వస్తే ప్లీజ్ అండి దాన్ని ఇగ్నోర్ చేయండి. వన్స్ అగైన్ ఇంకొక కార్డు తీసుకుందాం. కనిపిస్తున్నాయి అనుకుంటా. ప్లీజ్ అండి, బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయి, ఎంత చెప్పినా కూడా పక్కన పిల్లల సౌండ్స్, వాటిని పట్టించుకోకండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి ten of cups, ten of swords, eight of pentacles. Okay, one second. మీ ఫ్యామిలీకి మీరు చాలా దూరంగా ఉండి బాధపడి మీ మీ హస్బెండ్కి కానీ మీ వైఫ్కి కానీ వాటెవర్ ఎవరైనా చూస్తున్న జనరల్ని బట్టి తీసుకోండి. మీరు దూరంగా ఉండి మీ ఇద్దరి మధ్య డిస్ట డిస్టెన్స్ ఏర్పడి ఒకరికొకరికి అభిప్రాయాలు ఏర్పడి దూరంగా ఉన్న వాళ్ళకి మీరు అయితే కలవబోతున్నారండి. ఓకేనా? ఎండింగ్ దిశకు వచ్చేసేసింది. మీరు చాలా మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. మీ హస్బెండ్కి దూరంగా ఉండి, మీ ఫ్యామిలీకి దూరంగా ఉండి, మీ వైఫ్కి దూరంగా ఉన్న ఎవరైనా వాటెవర్ ఎవరైనా సరే వాళ్ళ మటుకు చాలా చాలా హీల్ అయ్యారు. ఇలా ఒక రాణిలా, ఒక రాజులా చూస్తున్న జెండర్ని బట్టి తీసుకొని. నిన్న కామెంట్ బాక్స్లో ఎవరో పోస్ట్ చేశారు, మీరు గర్ల్స్కి చెప్తారా ఇంకా వేరే వాళ్ళకి చెప్పరా అన్నట్టుగా. చూస్తున్న దాన్ని బట్టి తీసుకోండి. ఓకే, నేను ప్రత్యేకంగా ఇది గర్ల్స్కి అని మాత్రం నేను చెప్పట్లేదు. పెంటికల్స్ చాలా మీరు మిస్ అయినా మీరు ఎక్కడో ఒక హోపు మీరు కలుస్తారని, ఈ మధ్యకాలంలో మీ పైన, మీకు మీ బాడీ పైన, మీ మీ హెల్త్ పైన, మీ గ్రోత్ పైన మీరు చాలా ఇంట్రెస్ట్ పెట్టారు. ఆ విషయంలో చాలా అవేకనింగ్ అయ్యారు. ఓకేనా? ఎంత ఉన్నా కూడా ఏదో ఒక చోట మిస్ అవు మిస్ అయిన ఫీలింగ్, మీ వాళ్ళు మీకు గుర్తుకు రావటం, మీ నుంచి దూరమైన పర్సన్ గుర్తుకు రావటం, ఎందుకు ఇలా ఇంకెంతకాలం ఇలా అని చెప్పేస్తానని మీరు ఆలోచిస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. ఎంత హీల్ అయినా ఎక్కడో ఒక చోట మన వాళ్ళు కానీ, మనకు మనసుకు నచ్చిన వాళ్ళు కానీ, వాటెవర్ ఎవరైనా సరే దూరంగా ఉన్నారు అని అంటే మనం ఖచ్చితంగా బాధపడుతూనే ఉంటాము. వాళ్ళు జ్ఞాపకాలు వస్తూనే ఉంటాయి. బట్ మీరు అలా ఆలోచిస్తుంటారు, నిద్ర రావట్లేదు మీకు, సరిగ్గా మీరు బాధపడుతూనే ఉన్నారు. ఎంత వద్దు అనుకున్నా, ఎంత హీల్ అయినా, ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా మీరు ఈరోజు వాళ్ళ జ్ఞాపకాలు కొంచెం మీకు వేటాడుతూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయి, గుర్తొస్తూనే ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్ ఎండ్ అయిపోతుందండి. ఇది మాత్రం ఇది ఎవరికి తెలియదు కానీ ఎండ్ అయిపోతుంది ఖచ్చితంగా. మీ పర్సన్కు దూరంగా ఉన్నా, లేకపోతే మీ ఫ్యామిలీకి దూరంగా ఉన్నా, వాటెవర్ ఎవరికి దూరంగా ఉన్నా వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే మిస్ అవుతున్నారు. నమ్మండి, ఈరోజు ఫ్రైడే, అమ్మవారి దయ వల్ల దూరంగా ఉన్న పర్సన్ ఎవరైనా సరే వాళ్ళు మీకైతే రాబోతారు, ఖచ్చితంగా రాబోతారు. I claim this positive reading. Thank you Varahi అమ్మ, thank you, gratitude అని మాత్రం చెప్పుకోండి. ఒక నమ్మకంతో ఉండండి, ఆశ దృక్పథంతో ఉండండి. ఖచ్చితంగా ఈరోజు ఇలా బాధపడ్డా కూడా కొద్దిసేపటికే మళ్ళీ హీల్ అవుతారు. ఆటోమేటిక్గా మీ లోపల మీ మనసు ఎక్కడో మీకు ఒక హోప్నైతే కలిగిస్తుంది. మీకు బ్యాడ్ సైకిల్, మీ కర్మ సైకిల్ ఎండ్ అయిపోతుందండి, అతి త్వరలో ఎండ్ అయిపోతుంది. లవర్స్ కొంతమందికి కార్మిక్ ఉండొచ్చు, కొంతమంది కోడిపెండెన్సీ, బట్ వాటెవర్ ఏదైనా సరే మీరు ఆ జ్ఞాపకాలు వస్తుంటాయి, మీ పర్సన్ గుర్తొస్తుంటారు, మీ వైఫ్, మీ హస్బెండ్, వాటెవర్ ఎవరైనా సరే గుర్తొస్తుంటారు, బాధపడుతుంటారు. వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళతో గడిపిన మధుర క్షణాలు, ప్రతీదండి, ప్రతీది ఈరోజైతే మీకు గుర్తొస్తూనే ఉంటుంది. మీరు చూస్తున్న జెండర్ని బట్టి తీసుకొని మీరు చాలా అందంగా ఉండొచ్చు, మీరు మంచి హెయిర్, మంచి కలరు, బట్ ఏదైనా సరే మనసు చాలా అది అందంగా ఉండాలి, మనిషిదేముంది. కానీ మీరు అన్ని అబండెన్స్, మీకు సఫిషియెంట్గా ప్రతీది మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి. బట్ ఏంటి అని అంటే ఎంప్రెస్, ఒక ఇక్కడ క్వీన్, ఇక్కడ ఎంప్రెస్, సూపర్ కదా. ఇలా ఉండాలి. ఏమైనా సరే ఎంత బాధపడుతున్నా కూడా మీదికి మాత్రం చూడ్డానికి మాత్రం ఇలా ఉంటారు. ఒక ఎంపరర్లా ఉంటారు, ఎంప్రెస్లా ఉంటారు, ఒక మంచి ఆలోచన కలిగిన వాళ్ళై ఉంటారు. ఎంబటే హీల్ అయిపోతారు వాళ్ళ జ్ఞాపకాలతో. ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఆ పర్సన్ వస్తారన్న దృఢ సంకల్పంతో ఉంటారు. డెఫినెట్గా రీయూనియన్ అవుతుంది, ఖచ్చితంగా మీకు బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతుంది, ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది అన్న నమ్మకంతో, ఒక ఆశతో ఈ వీడియో చూశాక ఇంకా ఇంకా కొంచెం స్టార్టింగ్ మీరు బాధపడుతున్న ఈ వీడియో మీకు కంటపడితే ఖచ్చితంగా I positive reading అని చెప్పేసి అని, I claim this positive reading అని చెప్పేసి అని క్లైమ్ చేసుకోండి. ఏదేమైనా సరే పాజిటివ్ మైండ్తో ఉండండి, ఖచ్చితంగా మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. ఓకేనా? వన్ సెకండ్, ఫోర్ ఆఫ్ కప్స్కు క్లారిఫికేషన్ ఇవ్వండి angels. Yeah, ten of swords, nine of స్వార్డ్స్కి strength. Okay, clarification తీశాను కదా, డాగ్స్ మొత్తుకుంటున్నాయండి, పట్టించుకోకండి ప్లీజ్. న్యూ బిగినింగ్ మిస్ అయ్యే మిస్ అయ్యారు కదా, ఆలోచిస్తున్నారు కదా, వాటి కోసం. ఓకే, ఈ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటకు రావాలని చెప్పేసి అని చాలా చాలా ఆలోచిస్తుంటారు ఈరోజు. వాటెవర్ ఏదైనా సరే స్ట్రెంగ్త్ అంటే శనిదేవుడు, డెఫినెట్గా మీ బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతుందండి. దూరంగా ఉన్న మీ పర్సన్ బా ఎవరైనా సరే తొందరలో తొందరలో మీ కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది. అమ్మవారి దయ వల్ల ఎవ్వరు ఇంతకాలంగా ఓపికగా వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. ఏడవకండి, బాధపడకండి, నమ్మకంతో ఉండండి. ఓకేనా? ఈరోజు చాలా చాలా హీల్ అవుతారు, చాలా ప్రశాంతంగా ఉంటారు. ఈ వీడియో మీకు కంటపడ్డదంటే చాలా ప్రశాంతంగా ఉంటారు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. మెడిటేషన్ చేయండి, మీరు ప్రశాంతంగా ఉంటారు. Okay, in the near future చెప్పాను కదా, వస్తారు, మీరు హ్యాపీగా ఉంటారు. మీరు అస్సలు స్టక్ ఎనర్జీలో ఉండకండి, ప్రశాంతంగా ఉండండి, వర్క్ చేసుకోండి, లైఫ్లో ముందుకెళ్ళండి. The situation will be improve. Okay, ఇప్పుడే చెప్పాను కదా సిచ్యువేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుందని. You are ready.
ట్రస్ట్, నమ్మండి. Okay, I claim this positive reading అని చెప్పేసి క్లెయిమ్ చేసుకోండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఒకరికి వెనక ఒకరికి ముందు, కానీ ప్రతి ఒక్కరికి మాత్రం పాజిటివ్గా మీరు అనుకున్న లైఫ్ రావాలి, మీరు అనుకున్న పర్సన్తో మీరు లైఫ్ లీడ్ చేయాలి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఆనంద ఆనందంతో సాగిపోవాలి, ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ఈ రీడింగ్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సింగిల్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇస్తాను. చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? ఈరోజు మీకైతే ఇలా ఉండబోతుందండి. Okay, bye.